అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా NISHTHA 3.0 మరియు 4.0కు సంబంధించినటువంటి రీరన్ ప్రారంభమైందనే విషయాన్ని తెలియపరిచేటువంటి ఉత్తర్వులను ప్రస్తుతం మనం గమనిస్తున్నాం. రాష్ట్ర సమగ్ర శిక్ష కార్యాలయము ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ ఉత్తర్వులు విడుదల చేయటం జరిగింది. 2023-24 విద్యా సంవత్సరములలో NISHTHA 3.0 మరియు 4.0 కోర్సులను దీక్ష ప్లాట్ఫామ్ ద్వారా విడుదల చేయటం జరిగింది. ఎవరైతే టార్గెట్ గ్రూప్ ఉన్నారో వారికి నిర్ణీత సమయంలో సంబంధిత కోర్సులలో ఎన్రోల్ చేసుకోమని, అలాగే నిర్ణీత సమయంలో కోర్సులను పూర్తి చేయవలసిందిగా గతంలో ఉత్తర్వులలో పేర్కోవటం జరిగింది. ఎవరైతే కోర్సులు 70% స్కోరుతో ఉత్తీర్ణులయ్యారో వారికి సర్టిఫికేట్స్ కూడా మంజూరు చేయటం జరిగిందనే విషయం మనం అందరం గడచిన వీడియోలలో చూసాం. అయితే ప్రస్తుతం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEPకి అనుగుణంగా మరొకసారి NCERT ద్వారా NISHTHA 3.0 మరియు 4.0 కోర్సులు తిరిగి ప్రారంభించబడ్డాయి. అంటే రీరన్ చేయటం జరిగింది. ఈ NISHTHA 3.0 అనేటువంటిది FLNలో భాగంగా ఏర్పాటు చేయటం జరిగింది. ఫండమెంటల్ లిటరసీ అండ్ న్యూమరసీ అనేటువంటిది నిపుణ్ భారత్లో ఒక భాగము. ఈ నిపుణ్ భారత్లో భాగమైనటువంటి FLN కోర్సులు అంతర్భాగంగా ఉన్నటువంటి NISHTHA 3.0ను ప్రీ ప్రైమరీ తరగతులు బోధించే ఉపాధ్యాయుల నుండి 5వ తరగతి బోధించేటువంటి ఉపాధ్యాయులందరూ ఈ కోర్సులు చేయటానికి అర్హులుగా ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనిలో మొత్తం 12 రకాలైనటువంటి కోర్సులు ఇవ్వబడ్డాయి. అదేవిధంగా నిష్ఠ 3.0 అనేటువంటిది ECCE అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎవరైతే ఉన్నారో విద్యాశాఖకు సంబంధించి, అలాగే మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి వారు ఈ కోర్సులను పూర్తి చేయవలసి ఉంటుంది. విద్యాశాఖకు సంబంధించి ఎంఈఓస్, సిఆర్పిస్, డైట్ సిబ్బంది, అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి పీడీసు, సిడిపిఓస్ మరియు సూపర్వైజర్సు ఈ కోర్సులను పూర్తి చేయాలనేటువంటి విషయం ఇక్కడ స్పష్టం చేయటం జరిగింది. ఇందులో భాగంగా ఉన్నటువంటి కోర్సుల యొక్క లింకులను కూడా ఇప్పటికే జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయం నుంచి మండల విద్యాశాఖ కార్యాలయాలకు పంపబడినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ కోర్సులు సకాలంలో అందరూ పూర్తి చేయటం కోసం, ప్రతి కోర్సును పూర్తి చేయటం కోసం 3 అటెంప్ట్స్, 3 ప్రయత్నాలలో కోర్సును పూర్తి చేయవచ్చని, అదేవిధంగా కోర్సును 70% మార్కులతో ఎవరైతే పూర్తి చేస్తారో వారికి సర్టిఫికేట్ వస్తుందనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. మరి నిష్ఠా 3.0లోను 4.0లో ఉన్నటువంటి కోర్సులను ఎన్రోల్ చేసుకోవటానికి చివరి తేదీ 31 ఆగస్ట్ 2024 గాను, కోర్సులను పూర్తి చేయటానికి 15th September 2024 గాను ఇవ్వటం జరిగింది. ఈ ఉత్తర్వులతో పాటుగా కోర్సులు చేయటం కోసం వివిధ మీడియాలలో పూర్తి చేయటం కోసం అవసరమైనటువంటి లింకులు, గైడ్లైన్స్ అన్నీ అనెక్స్ రూపంలో ఇప్పటికే ఇవ్వటం జరిగింది. ఈ కోర్సులు పూర్తిగా అందరికీ రీచ్ కావాలనేటువంటి ఉద్దేశంతో, అందరూ కోర్సులను పూర్తి చేయాలనేటువంటి సత్సంకల్పంతో వీటిని మరలా మరొకసారి రీరన్ చేయటం జరిగింది. దీక్ష వెబ్సైట్ ద్వారా కానివ్వండి, దీక్ష యాప్ ద్వారా కానివ్వండి, వీటిని పూర్తి చేయటానికి తగు సమయం ఇవ్వటం జరిగింది. ఇందు నిమిత్తం రాష్ట్ర స్థాయిలో ఎఫ్ఎల్ఎన్కి కానివ్వండి, ఈసీసీకి కానివ్వండి, ఎస్సీఈఆర్టీ, అదేవిధంగా సమగ్ర శిక్ష నుంచి కొంతమంది ప్రత్యేకమైనటువంటి నిపుణులను నోడల్ పర్సన్స్గా ఏర్పాటు చేయటం జరిగిందనే విషయం ఇక్కడ స్పష్టమవుతుంది. అంతేకాకుండా ఎవరైతే మండల విద్యాశాఖ అధికారి 1 ఉన్నారో వారు ఈ నిష్ఠ కోర్సుల యొక్క ప్రోగ్రెస్ను మండల స్థాయిలో మానిటర్ చేయాలని, అదేవిధంగా జిల్లా స్థాయిలో జిల్లా సమగ్ర శిక్ష కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్సు పర్యవేక్షించాలనే విషయం ఉత్తర్వులు స్పష్టం చేస్తున్నాయి. అదేవిధంగా టైమ్లీ రివ్యూస్ ద్వారా ప్రోగ్రెస్ వచ్చే విధంగా ఇవి పూర్తి చేయాలని, అలాగే జిల్లాలో ఉన్నటువంటి డైట్ సిబ్బంది లేదా ప్రిన్సిపాల్ గారి సమన్వయంతో ఈ కోర్సులు పూర్తి చేయటంలో ప్రతి ఒక్కరూ తెలియపరచాలనేటువంటి సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. Thank you one and all.